పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో అక్రమ నిర్మాణాలను కూల్చివేతకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. కలెక్టర్ ఆదేశాలతో నీటిపారుదల, రెవెన్యూ శాఖ అధికారులు నగరపాలక సంస్థ పరిధిలో FTL, buffer జోన్లను గుర్తించేందుకు విస్తృత సర్వే చేపట్టారు. హైడ్రా తరహా చర్యలకు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో కార్పొరేషన్లోని 5వ డివిజన్ మల్కాపూర్ పరిధిలోని మల్లపురాని కుంటలో FTL పరిధిలో ఉన్న 16 నిర్మాణాలు ఉన్నట్లు అధికారులు గుర్తించి వారికి నోటీసులు అందజేశారు. దీంతో కాలనీవాసులు తమకు ప్రభుత్వ పరంగా అన్ని శాఖల నుంచి అనుమతులు ఉన్నాయంటూ తమను మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేయడం సరైన విధానం కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నోటీసులు ఇచ్చి 7 రోజులలో మీరు రిప్లై ఇవ్వగలరు. మేము ఎందుకు వీటిని కూల్చకూడదు, ఎందుకు మీ పర్మిషన్లు రద్దు చేయకూడదు అనేది విషయానికి మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. 173 సర్వే నెంబర్లో మల్లపురాని కుంట అనేది ఉన్నది. 173 తర్వాత 172 సర్వే నెంబరు మాది, 171 సర్వే నెంబర్ మాది. 170 సర్వే నెంబరు చెరువు నుంచి చాలా దూరంలో ఉన్నది. అసలు చెరువు నుంచి FTL పరిధి అనేది ఎంత దూరం ఉంది, ఎన్ని మీటర్లలో ఉన్నది? అలా ఉన్నప్పుడు హద్దులు పెట్టుకోవాలి. మున్సిపల్ వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, ఇరిగేషన్ వాళ్ళు కానీ వీళ్ళు హద్దులు పెట్టుకొని చేసుకోవాలి. ఎలాంటి ఏది లేకుండా మేము చాలా కష్టపడి లోన్లు పెట్టి ఉన్నది సంపాదించి ఇలా చాలామంది దిగిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కష్టజీతం మొత్తం ఇందులో పెట్టుకొని ఉన్నప్పుడు వాళ్ళ ఆశలు అడియాసలు చేసుకున్నట్టుగా ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి. ఈ రకమైన పరిస్థితి ఎందుకు చేస్తున్నారో మాకు న్యాయం చేయగలరు, దయచేసి చూడండి.
ఇంత బిల్డింగ్ కబ్జా చేసుకున్న వాళ్ళు ఎవరన్నా కడతారా అండి? కట్టుకుంటారా? 70-80 లక్షల బిల్డింగ్ కబ్జా చేసిన వాళ్ళు కడతారా? గుడిసెలు వేసుకొని ఉంటారు కబ్జా చేస్తే. పర్మిషన్లు ఉంటేనే అవన్నీ పట్ట భూములు అయితేనే GPS 1, 2 ఎట్లయితే సోలార్లు కూడా పెట్టించుకున్నాం అందరం. ఎందుకు పెట్టించుకుంటాం? మంచి ఇండ్లు పర్మిషన్లు ఉన్నాయంటేనే కదా పెట్టించుకుంటాం. లేకపోతే మాకు డబ్బా అంత ఎక్కువ ఇంత బిల్డింగులు కట్టుకున్నామా అండి? దాదాపు 25 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. అందరు చూడండి, ఇంటికి ఇద్దరు పెద్ద మనుషులే ఉన్నారు ఇప్పుడు. అందరు పిల్లలంతా సెట్ అయినాక దిగిపోయిన వాళ్ళే వచ్చి కట్టుకున్నారు ఇక్కడ. మరి దిగిపోయిన వాళ్ళు వచ్చి కట్ట పర్మిషన్ ఎందుకు ఇచ్చిండు మరి? అలాంటప్పుడు ఆయన ఇయ్యపోవాల్సింది కదా. ఈ జూన్లు ఉన్నది ఆ జూన్లు ఉన్నది అన్నప్పుడు పర్మిషన్ ఎందుకు ఇచ్చిండు? అక్కడనే పోయి ఆపాల్సింది. బిల్డర్ పోయినప్పుడు మీరు ఫలానా జూన్లు ఉన్నదని ధరణి వాళ్ళకి తెలుస్తుంది, కానీ మాకు కట్టించుకున్నట్లు తెలియదు కదా. మేము మాకు పర్మిషన్ వస్తుంది, మేము కట్టించుకుంటామని ఇస్తాను.